ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ మొన్న ఇచ్చిన స్టేట్మెంటు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది భారతదేశము ఇది దైవభూమి, పుణ్యభూమి, కర్మభూమి. హిందూ ధర్మము అనేది అందరికి తెలిసిన విషయము, సనాతన ధర్మము. ఈ యొక్క ఓవైసీ బ్రదర్స్ మతిస్థిమితం లేకుండా హిందువులపైన దాడి చేయడము చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాము. అదేవిధంగా దేవుళ్ళని కించపరుస్తూ, దేవుళ్ళని అవమానపరుస్తూ, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ మాట్లాడుతున్న వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క పార్టీని కూడా బర్తరఫ్ చేయాలి. ఈ ఎంఐఎం పార్టీ మతాల మధ్యలో చిచ్చు పెట్టి వాళ్ళ ఓటు బ్యాంకుని లాబడుకొని, ఓటు బ్యాంక్ తీసుకొని అక్కడి నుంచి వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ యొక్క ఓటర్లు ఓటు వేసి గెలిపించిన ఓటర్లు కూడా వాళ్ళు ఇప్పటిదాకా ఏం చేయలేదు. కానీ ఒట్టి హిందూ దేవతలను కించపరుస్తూ దేవాలయాలను తొలగిస్తామని చెప్పేసి ఏవో స్టేట్మెంట్లు ఇవ్వడము మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా వీళ్ళిద్దరినీ కూడా పిచ్చాసుపత్రి పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా రాబోయే రోజులలో కూడా మేము వీళ్ళకి ఒకటే హెచ్చరించేది, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరూ స్వేచ్ఛగా బతకాలి. కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ మీ ఓటు బ్యాంకును పెంచుకొని రాజకీయంగా మీరు ఉండి డబ్బులు కమాంచి ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు పెట్టి మీ అన్నదమ్ములు బాగుపడతా అంటే మాత్రము భాగ్యనగరంలో మీ ఆగడాలు సాగనివ్వము, ఇక ముందు నుంచి కూడా సాగనివ్వము. ఏదో 2 సీట్లు మీరు మహారాష్ట్రలో గెలిచినంత మాత్రాన మీరు వేరే విధంగా అనుకోవద్దు. దానికి ధీటుగా దాటుగా కూడా మేము సమాధానం ఇస్తాము. రాబోయే రోజులలో మున్సిపల్లలో మీకు తెలుస్తుంది ఏందనేటిదని. అదేవిధంగా ఈ యొక్క వీళ్ళకు ఒకటే చెప్పేది, హిందూ ధర్మం పైన, సనాతన ధర్మమైన హిందూ ధర్మం పైన ఎంతో మంది రాక్షసులు దాడులు చేశారు, వాళ్ళంతా కూడా నేల కొరిగారు. అదేవిధంగా మేము మీకు ఒకటి చెప్పే విషయం ఏంటంటే, మీడియా ద్వారా ఎంఐఎం పార్టీకి దయచేసి ప్రజలతోని ఆడుకోవద్దు. ప్రజలతోని ఆడుకున్న మతాలని అడ్డు పెట్టుకొని ఆడుకున్నా కానీ కొన్ని రాష్ట్రాలలో రాష్ట్ర ప్రధానులు కూడా కనుమరుగైపోయారు, వాళ్ళు కనిపించకుండా పోయారు. గడాఫీ కానీ, సద్దాం హుసేన్ కానీ వీళ్ళందరూ కూడా ఒకసారి చరిత్రను మీరు గుర్తు తెచ్చుకోవాలి. నీతి, నిజాయితీ, ధర్మము, మానవత్వం అనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకుని లోపల ఉండాలి. కానీ ఇటువంటి స్వార్థ రాజకీయాల కోసము జనాల మధ్యలో చిచ్చు పెట్టి ఏదో ఒకటి నువ్వు మీడియాలో హైలైట్ కావడానికి నువ్వు నీ తమ్ముడు మాట్లాడి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం రాబోయే రోజులలో ఊరుకోము, కురుక్షేత్రానికి నువ్వే కారకుడైతావు అని చెప్పేసి శివసేన నుంచి హెచ్చరిస్తుంది.